జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు మట్టా రాగమయి దయానంద్ గారి ఆధ్వర్యంలో ఈరోజు పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి విగ్రహాలను పూజిద్దామని చెప్పి మణి మండలం కోసం విగ్రహాలు పంపించడం జరిగింది. దాన్ని అందరూ వినియోగించుకొని మట్టి విగ్రహాలను పూజిద్దాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దాం. మా ఎమ్మెల్యే గారి ఆదేశాలతో ఈరోజు అన్ని మట్టి విగ్రహాలు పంపిణీ జరుగుతుంది మండలం మొత్తం. జై బోలో గణేష్ మహారాజ్కి.
మన సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ గారు నేను ఈరోజు ఒక ఐదు వందల మట్టి విగ్రహాలు తల్లాడ మండలంలో పంపిణీ చేయాలని చెప్పి ఆదేశించడం జరిగింది. దానిలో భాగంగా పర్యావరణాన్ని పరిరక్షించాలనే కాన్సెప్ట్తో అందరికీ ఈరోజు తల్లాడ మండల హెడ్ క్వార్టర్లో మట్టి విగ్రహాలు పంపిణీ చేస్తున్నాం.
రామ్మా, తీసుకోండి, పోయి చేయరా.
అందుకు మేము ఎమ్మెల్యే గారికి తల్లాడ మండలం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
మన సత్తుపల్లి నియోజకవర్గం ఆనందబాబు గారు, మా వ్యవసాయ మార్కెట్ గురించి చైర్మన్ గారి అబ్బాయి కూడా మన కార్యక్రమానికి ఈరోజు వచ్చిండు.
వారికి
వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
వారికి కూడా కృతజ్ఞతలు.
కృతజ్ఞతలు.